బటర్, వెన్న మన ఆహారంలో ఒక సాధారణమైన పదార్థం. ఇది ముఖ్యంగా పాల నుండి తయారవుతుంది. శరీరానికి సరైన పరిమాణంలో తీసుకుంటే వెన్న కొన్ని ఆరోగ్య లాభాలను కలిగిస్తుంది. అయితే అధికంగా తీసుకుంటే కొలెస్ట్రాల్ పెరగడం, ఊబకాయం వంటి సమస్యలు రావచ్చు. వెన్న వలన లాభాలు. Benefits of butter. శక్తి అందిస్తుంది. వెన్నలో కొవ్వు పదార్థాలు, ఫ్యాట్స్ అధికంగా ఉండడం వల్ల శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. ఇది మానసిక మరియు శారీరక శక్తిని పెంచుతుంది. విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. వెన్నలో ముఖ్యంగా విటమిన్ ఏ, డి, ఈ, కే వంటి కొవ్వులో కరిగే విటమిన్లు ఉంటాయి. ఇవి దృష్టి, ఎముకల ఆరోగ్యం మరియు చర్మ సంరక్షణకు అవసరం. జీర్ణక్రియకు సహాయపడుతుంది. సాంప్రదాయ ఆయుర్వేదంలో వెన్నను లేదా ఘీ, నెయ్యిని జీర్ణక్రియ మెరుగుపరిచేందుకు వాడుతారు. ఇది ఆమ్లత్వం, అసిడిటీ తగ్గించడంలో సహాయపడుతుంది. హార్మోన్ల సమతుల్యతకు ఉపయోగపడుతుంది. శరీరంలో హార్మోన్ల సమతుల్యతను కల్పించడంలో కొవ్వు పదార్థాలు కీలకమైన పాత్ర పోషిస్తాయి. వెన్నలో ఉన్న సహజ కొవ్వులు ఈ పనికి ఉపయోగపడతాయి. చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి మంచిది. వెన్నలో ఉన్న విటమిన్ ఇ మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు చర్మాన్ని మృదువుగా ఉంచుతాయి మరియు జుట్టు పెంపుకి సహాయపడతాయి. శరీరంలో సోకిన టాక్సిన్లను తొలగించడంలో సహాయపడుతుంది. సాంప్రదాయ ఆయుర్వేదంలో వెన్న నుండి తయారైన నెయ్యి, ఘీను శుద్ధీకరణ ప్రక్రియల్లో భాగంగా వాడుతారు. జాగ్రత్తలు: అధికంగా తినడం వల్ల కొలెస్ట్రాల్ మరియు గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. డయాబెటీస్ లేదా ఊబకాయం ఉన్నవారు నియంత్రిత పరిమాణంలో మాత్రమే తీసుకోవాలి.
Please like, share, comment and subscribe our channel.